నామినేషన్ ప్రాసెస్ నిన్న అయిపోయిన తర్వాత కెప్టెన్ తనూజాకి ఒక అవకాశం అయితే వచ్చింది, ఒక కంటెస్టెంట్ని సేవ్ చేయాల్సిన అవకాశం. అప్పుడు రీతుని తనూజ అయితే సేవ్ చేయడం జరుగుద్ది. కానీ అదంతా అయిపోయిన తర్వాత Kalyan తనూజ దగ్గరికి వెళ్ళి నన్ను ఎందుకు సేవ్ చేయలేదు అని అడుగుతాడు. అప్పుడు తనూజ చెప్పిన మాటలు వింటే ప్రతి ఒక్కరూ షాక్ అవుతారు. సో దాంతో పాటుగా Kalyan కూడా షాక్ అయితే అవడం జరిగింది. అసలు తనూజ ఏం చెప్పింది అనేది చాలా క్లారిటీగా చెప్తాను, స్కిప్ చేయకుండా ఈ వీడియో చివరి వరకు చూడండి. ముందైతే మన వీడియోకి ఒక లైక్ వేసుకోండి. అసలు తనూజ ఏం చెప్పిందంటే, అరే నా దగ్గర ఇమ్యూనిటీ ఉన్నప్పుడు, సేవింగ్ చేసే అవకాశం ఉన్నప్పుడు భరణి గారిని సేవ్ చేశాను అనుకో, అందరూ ఏమంటారు, బాండింగ్ వల్ల సేవ్ చేసింది అని అంటారు. అదే ఇమ్యూని సేవ్ చేశాను అనుకో ఏమంటారు, ఇప్పటి వరకు 10th week వరకు నామినేషన్ లేడు, ఇప్పుడు అనవసరంగా సేవ్ చేసింది తనూజ అని బయట ఆడియన్స్ అయితే తిట్టుకోవడం అయితే జరుగుద్ది. సో దాని కారణంగా ఇమ్యూన్ కూడా చేయలేదు. దాని తర్వాత నిన్ను చేశాను అనుకో, నిన్ను కూడా చేసిన తర్వాత ఏమంటారు, ఫ్రెండ్షిప్ కొద్దీ చేసింది అని రాంగ్గా పోర్ట్రే అవుద్దని రీతునైతే చేశాను. రీతు కూడా ఎందుకు చేశానంటే డీమాన్ నామినేట్ చేసే ప్రాసెస్, ఆ పద్ధతి అనేది నాకు నచ్చలేదు. ఎందుకంటే ఇప్పటి వరకు రీతు చేసింది అంతా కూడా డీమాన్ కోసమే. అది అర్థం చేసుకోకుండా డీమాన్ వచ్చేసి రీతుని నామినేట్ చేయడం నాకు నచ్చలేదు కాబట్టి రీతు నేను సేవ్ చేశాను. సో నిన్ను సేవ్ చేయలేదని బాధపడకరా అని తనూజ చెప్పిన మాటలు ఏవైతే ఉన్నాయో అవి విని Kalyan అయితే షాక్ అయ్యాడు. Kalyan కాదు, అది చూసిన ఆడియన్స్ అందరూ కూడా షాక్ అవడం అయితే జరిగింది. సో ఇది అసలు విషయం. మరి దీనిపైన మీ ఒపీనియన్ ఏంటి అనేది కామెంట్ చేసి చెప్పండి.